కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెంలో జగనన్న కాలనీలో మౌలిక సదుపాయాలు కల్పించాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోరారు. ఆమె డిఆర్సీలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జగనన్న కాలనీలో 750 కుటుంబాలకు ఇల్లిస్తే కనీసం 70 మంది కూడా చేరలేదని, దీనికి అవసరమైన ఏర్పాటు చేయాలని ఆమె కోరారు.
పాలెంలో ఒక దగ్గర 750 ఇల్లులు మనం హౌస్ సైట్స్ ఈ జగనన్న కాలనీలో ఉన్నాయి. కానీ దాంట్లో 70 మందే ఆక్యుపై చేస్తున్నారు ఆ సైట్స్ కానీ ఇల్లులు కానీ. సరే పోనీ ఆ ఉన్న వాళ్ళని వచ్చి ఎవరైతే తీసుకున్నారో ఈ 700 చిల్లర మంది వచ్చి దాన్ని ఆక్యుపై చేసుకోమంటామంటే వాళ్ళు రావట్లేదు. ఎందుకు రావట్లేదంటే వాళ్ళకి ఇంకో దగ్గర ఇల్లు ఉంది. సో మనం ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళు ఏ ఊరికి పోయినా మూడే సమస్యలు వాళ్ళు అడుగుతుండేది, చవిటి కాలువలు, ఇల్లు, రోడ్స్, సీసీ రోడ్స్ అడుగుతున్నారు. ఇప్పుడు ఇంత ఈ జగనన్న కాలనీస్ అనేది ఒక్క కోవూరు కాన్స్టిట్యున్సీలోనో ఎన్నో ఒక 2000 3000 దాకా అలాగే ఖాళీగా పడిపోయి ఉన్నాయి. మనల్ని ఇల్లు అడిగే వాళ్ళు 10,000 మంది ఉన్నారు. సో అట్లీస్ట్ మనము ఇది అసలు అవసరం లేని లబ్ధిదారుల్ని దాంట్లో నుంచి ముందు మనం ఫస్ట్ డ్రైవ్ చేసి వాళ్ళకి అవసరమా లేదా, అది వాళ్ళు అక్కడికి వస్తారా, నిజంగా వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్ ఉందా లేదా, లేకపోతే వాళ్ళని ఎందుకు మనము అవసరం లేని వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి స్థలం, ఎందుకు వెనకాలకి తీసుకోకూడదు. ఇది మాత్రం ప్రతి దగ్గర ఉన్న ఇదే. దాంట్లో ఇప్పుడు అన్న చెప్పినట్టు మొత్తం వాళ్ళు ఏం చేస్తారంటే లేఅవుట్ని చూపించాలి అంటే మట్టి దోలాలి, ఆ మట్టి దోలితే వాళ్ళకి డబ్బులు వస్తాయి. ఆడ వరకు చేసేసి బేస్మెంట్లు కట్టేసి స్థలాలు వదిలేసినట్టు ఎన్నో ఉన్నాయి. కాంట్రాక్టర్లు మొత్తం ఫ్రాడ్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ చవిటి కాలువలు చేసిన కాంట్రాక్టర్లు కూడా బుచ్చిరెడ్డిపాళెంలో ఒక వార్డులో 3వ వార్డులో కాలువలు చేశారు. ఆ కాలువలు ఇటు పక్క నుంచి ఇటు నీళ్లు పోవాల్సి ఉంటే ఆ కాంట్రాక్టర్ ఆ నీళ్లు ఇటు పోతున్నాయి. సో అతను అక్కడే ఇంకో దగ్గర పని చేస్తుంటే నేను ఆయనని ఇంకా మీరు కాంట్రాక్ట్ ఇక్కడ చేయడానికి లేదు, ముందు ఈ కాలువని రెక్టిఫై చేయండి అని చెప్పి చేపించాను. అలాంటి కాలువలు కొన్ని వందలు ఉన్నాయి. సో ఇవన్నీ మీరు ఒకసారి ఎవరు అయితే దీన్ని రెక్టిఫై చేయగలరు, హౌసింగ్ పీడీ గారితో మినిస్టర్ గారితో కూడా ఇంతకుముందు చెప్పడం జరిగింది.
హౌసింగ్ ఉన్నారా?
ఇది పీడీ గారు దాని మీద డ్రైవ్ కూడా తీసుకుంటారు. కానీ ఆ లిస్ట్ అయితే మనకి బెనిఫిషియర్స్ కానోళ్ళు ఎవరో ముందు బయటకు తీస్తే మనం మిగతా వాళ్ళకి ఇవ్వచ్చు.
వెంకట హౌసింగ్ వాళ్ళు ఉన్నారమ్మా?
ఒక్క లైట్ లేదు, వాటర్ లేదు. మేబీ అవన్నీ మనము ప్రివిలేజ్ వాళ్ళకి చేస్తే అప్పుడు వెళ్తారేమో చూడాలి. అండ్ ఇక్కడ ఒక ఫ్యామిలీలో ఇద్దరు ఉండే వాళ్ళకి ఒక ఇల్లు అక్కడ ఉంటే పర్వాలేదు, అలా కాదు అన్నీ ఉండి అసలు అవసరమే లేని వాళ్ళకి చాలామందికి ఇల్లులు ఇచ్చున్నారు. అలాంటి వాళ్ళకి మనం క్యాన్సిల్ చేయడానికి దీనిలో ప్రయత్నం చేయాలి.